Hi viewers, welcome to my channel. మీరు ఈ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. సో అలాగే నెక్స్ట్ వన్ ఇంటర్సెక్ట్. సో ఇక్కడ ఇంటర్సెక్ట్ అనే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఫస్ట్ ఇవైతే నేను డిలీట్ చేసేస్తాను చూడండి, లేదా వీటిని ఇలాగే ఉంచేయచ్చు కూడా, బట్ నేను వీటిని అయితే డిలీట్ చేసేస్తున్నాను. సో డిలీట్ చేసి మళ్ళీ ఫ్రెష్గా అయితే డ్రా చేస్తాను. ఓకే, సో ఇక్కడ నేను టాప్ లైన్ అయితే పిక్ చేసుకున్నాను. సో టాప్ లైన్ అనేది పిక్ చేసుకొని మళ్ళీ ఇక్కడ నేను స్ప్లైన్ యూజ్ చేస్తున్నాను. సో చూడండి, స్ప్లైన్ అనేది యూజ్ చేసి ఇక్కడ ఒక షేప్ అయితే క్రియేట్ చేశాను. సో క్రియేట్ చేసిన తర్వాత మళ్ళీ thickness as it is. Okay, so చూడండి విత్ థిక్నెస్తో ఈ షేప్ అయితే క్రియేట్ అయింది. సో అదేవిధంగా దీనికి ఇంటర్సెక్ట్ అయ్యేటట్లు ఇక్కడ ఇంకో ప్రొఫైల్ అయితే నేను క్రియేట్ చేస్తాను. సో చూడండి, ఫ్రంట్ ప్లైన్ స్కెచ్. సో ఇక్కడ నేను సర్కిల్ అయితే తీసుకున్నాను. సో సర్కిల్ తీసేసుకొని ఎక్స్ట్రూడ్ అయితే అప్లై చేస్తాను చూడండి. ఎక్స్ట్రూడ్ అయితే ఇక్కడ నేను ఏం చేస్తాను అంటే మెర్జ్ రిజల్ట్స్ అనేది దాన్ని అంటిక్ చేశాను. అంటిక్ చేసిన తర్వాత డైరెక్షన్ అయితే చేంజ్ చేసి అప్లై చేశాను అన్నట్టు. ఇప్పుడు ఇవి రెండు కూడా టూ సపరేట్ పార్ట్స్ అన్నట్టు. సో ఇప్పుడు ఇక్కడ ఇంటర్సెక్ట్ అనే దాన్ని మనం పిక్ చేసుకొని, సో పిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసినట్లయితే సెలక్షన్. సో ఇక్కడ ఫస్ట్ మనం ఏవైతే ఆబ్జెక్ట్స్ కావాలో అవి సెలెక్ట్ చేసుకోమంటుంది. ఎయిదర్ సాలిడ్స్ అయినా తీసుకోవచ్చు లేదా సర్ఫేసెస్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ మనకు కావాల్సిన పార్ట్స్ ఏదైతే ఉన్నాయో అవైతే మనం తీసుకోవచ్చు అన్నట్టు. సో ఇక్కడ రెండు కూడా సాలిడ్సే కదా, అది కూడా రెండు సపరేట్ పార్ట్స్. ఇక్కడ సపరేట్ పార్ట్స్ ఎందుకని నేను మెర్జ్ అనే దాన్ని అంటిక్ చేశాను కాబట్టి. సో ఇక్కడ ఇవి రెండు కూడా సపరేట్ పార్ట్స్ అనేవి. మీరు అది అక్కడ అంటిక్ చేయలేదనుకోండి, ఇక్కడ ఇవి రెండు కూడా సింగిల్ పార్ట్ కిందకు వచ్చేస్తుంది. సో ఇక్కడ మనం ఎంత అప్లై చేయాలని చెప్పి చూసినా సరే ఇది అప్లై అవ్వదు అన్నట్టు. సో కాబట్టి అక్కడ మెర్జ్ అనే దాన్ని అంటిక్ చేసుకోవాలి. సో చేసిన తర్వాత ఇక్కడ సో ఫస్ట్ ఆబ్జెక్ట్ అయితే సెలెక్ట్ చేయండి, అదేవిధంగా సెకండ్ ఆబ్జెక్ట్ అయితే సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ చూసినట్లయితే first one, so create intersecting regions. So దీన్ని మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే సో రెండింటికి కామన్ ఇంటర్సెక్షన్ ఏదైతే ఉందో సో అది ఇక్కడ వస్తుంది అన్నట్టు. ఓకేనా, సో దాన్ని చూపిస్తాను. సో బిఫోర్ that ఇక్కడ ఇంకోటి చూసినట్లయితే so create internal region. So ఇక్కడ ఇంటర్నల్ రీజియన్స్ క్రియేట్ అయితే అదేవిధంగా సో క్రియేట్ బోత్, సో రెండు ఇక్కడ క్రియేట్ అవుతాయి అన్నట్టు. సో ఇక్కడ రెండు క్రియేట్ అవ్వడం అంటే సో ఇక్కడ ఏం చేస్తుంది అంటే సో రెండు పార్ట్స్, సో వీటిలోంచి ఏది కావాలంటే దాన్ని మనం క్రియేట్ చేసుకోవచ్చు. సో చూడండి, ఇక్కడ మనం ఇంటర్సెక్ట్ అని క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ region one, region two, region three, region four అనేసి వచ్చాయి. ఎందుకంటే ఇక్కడ మనకి ఫోర్ రీజియన్స్ అయితే ఉన్నాయి. సో ఫోర్ పార్ట్స్గా ఏదైతే డివైడ్ అయింది. అయితే ఇక్కడ ఈ ఫోర్ పార్ట్స్ నుంచి ఏదైతే కావాలో దాన్ని సెలెక్ట్ చేయకుండా ఏదైతే రిమూవ్ చేయాలో సో వాటిని సెలెక్ట్ చేసినట్లయితే సో చూడండి ఇక్కడ ఈ త్రీ సెలెక్ట్ చేశాను, ఈ ఇక్కడ ఈ త్రీ పోయి ఈ రీజియన్ వన్ మాత్రమే ఉంటుంది అన్నట్టు. సో చూడండి, అప్లై చేసినట్లయితే క్రియేట్ అయిపోయింది. సో ఇది ఒక్కటే క్రియేట్ అవుతుంది. సో ఈ విధంగా మనం ఇంటర్సెక్ట్ టూల్ యూజ్ చేసి మనకు కావాల్సిన పార్ట్ మాత్రమే తీసుకోవచ్చు. సో ఇదే విధంగా ఇక్కడ మనం ఇంటర్సెక్ట్లో ఫస్ట్ టూ ఆప్షన్స్ అనేవి చూడాలి అంటే, సో చూడండి ఫస్ట్ ఇక్కడ నేను ఏం చేస్తానంటే ఈ పార్ట్ అయితే డిలీట్ చేసేస్తాను. సో చూడండి డిలీట్. సో డిలీట్ చేసిన తర్వాత ఇక్కడ షేప్ మాత్రమే అంటే ప్రొఫైల్ మాత్రమే ఉంది, ఏదైతే ఎక్స్ట్రూడ్ అనేది ఉందో అది మాత్రమే డిలీట్ అయింది అన్నట్టు. సో ఇప్పుడు దీన్ని నేను సర్ఫేస్గా కన్వర్ట్ చేస్తాను. సో చూడండి సర్ఫేసెస్లోకి వెళ్ళి ఇక్కడ ఫస్ట్ టూల్ ఎక్స్ట్రూడెడ్ సర్ఫేస్ అనేది ఉంటుంది. సో అది సెలెక్ట్ చేసుకొని మనం ఈ ప్రొఫైల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ సర్ఫేస్ అయితే సో క్రియేట్ అవుతుంది అన్నట్టు. సో చూడండి ఓకే. సో ఇప్పుడు మళ్ళీ సేమ్ ఫీచర్స్ ఇక్కడ ఇంటర్సెక్ట్. సో ఇంటర్సెక్ట్లో సో ఫస్ట్ ఆల్రెడీ సర్ఫేస్ అయితే సెలెక్ట్ అయింది, ఇంకా ఈ పార్ట్ అయితే సెలెక్ట్ చేసాం. సో ఇక్కడ సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ క్రియేట్ ఇంటర్సెక్టింగ్ రీజియన్స్ ఇది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనం సో ఇంటర్సెక్ట్ అనేది దాన్ని అప్లై చేసినట్లయితే ఇక్కడ టూ రీజియన్స్ అయితే వస్తుంది. సో చూడండి ఇక్కడ టూ రీజియన్స్ ఏంటి అంటే, సో చూడండి ఇక్కడ టాప్ పార్ట్ అదేవిధంగా సో బాటమ్ పార్ట్ అన్నట్టు. సో వీటిలో ఏదైతే ఉందో దానికి టిక్ మార్క్ అనేది అప్లై చేసి మనం రిమూవ్ చేసేస్తాం. అదేవిధంగా ఇక్కడ సో క్రియేట్ ఇంటర్సెక్టింగ్ రీజియన్స్ అంటే ఇక్కడ మనకి ఏం చేస్తుందంటే ఈ కామన్ ఇంటర్సెక్షన్ ఉంది కదా, సో అది కూడా చూపించేస్తుంది అన్నట్టు. సో అదేవిధంగా సో ఇక్కడ క్రియేట్ ఇంటర్నల్ రీజియన్స్ అంటే సో ఇక్కడ ఇన్సైడ్ చూపిస్తుంది, ఇన్సైడ్ ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఒక లేయర్ లాగా ఫామ్ అయింది, అది ఇంటర్నల్ రీజియన్ అన్నట్టు. సో అది వస్తుంది అన్నట్టు. సో ఈ విధంగా మనం ఈ ఆప్షన్స్ అయితే యూజ్ చేసుకొని మనం క్రియేట్ చేయొచ్చు. అయితే ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది, అది ఏంటి అంటే ఇంటర్సెక్టింగ్ రీజియన్స్కి ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్లేన్స్ యూజ్ చేసి కూడా మన షేప్ అయితే జనరేట్ చేయొచ్చు. సో అయితే ఇప్పుడు ఇక్కడ ఉండే ప్లేన్స్ అయితే మనకు సరిపోవు. సో ఇంకో త్రీ ప్లేన్స్ అయితే మనం క్రియేట్ చేయాలి. సో దానికోసం ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఇవన్నీ డిలీట్ చేసేస్తాను. సో డిలీట్ చేసేసిన తర్వాత ప్లేన్స్ అయితే క్రియేట్ చేస్తాను. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ ఫీచర్స్లోని ఇక్కడ రెఫరెన్సెస్లో సో ప్లేన్ అని ఉంది కదా, ఇక్కడికి వచ్చింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత సో చూడండి ఇక్కడ ఆల్రెడీ ఫ్రంట్ ఉంది. సో ఫ్రంట్ ప్లేన్ దగ్గర ఇంకో ప్లేన్ అయితే నేను క్రియేట్ చేస్తున్నాను. సో డైరెక్షన్ ఫ్లిప్ చేసి సో ఇక్కడ వాల్యూస్ కావాలంటే తగ్గించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నాకు టూ హండ్రెడ్ అనేది సరిపోతుంది. సో టూ హండ్రెడ్ అయితే తీసుకున్నాను. సో అదేవిధంగా నెక్స్ట్ వన్ దీన్ని అప్లై చేసేసి క్రియేట్ చేసేద్దాం. సో చూడండి, సో ప్రీవియస్గా ఫ్రంట్ ప్లేన్ తీసుకున్నాం కదా, ఇప్పుడు టాప్ ప్లేన్. సో ఇక్కడ ఆల్రెడీ ఈ ప్లేన్ సెలెక్ట్ అయింది, అలా సెలెక్ట్ అవ్వకూడదు. So cancel. So ఇక్కడ ఏ ప్లేన్ కూడా సెలెక్ట్ చేసుకోకుండా డైరెక్ట్గా మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. సో చూడండి టాప్ ప్లేన్. సో దీన్ని ఇక్కడే క్రియేట్ చేసేస్తున్నాను. ఓకే, నెక్స్ట్ మళ్ళీ ఇంకో ప్లేన్ క్రియేట్ చేయాలి. సో ఇక్కడ ఏం చేస్తున్నాను, ప్రతి ప్లేన్కి ఆపోజిట్లో ఇంకో ప్లేన్ క్రియేట్ చేస్తున్నాను, అంటే సేమ్ దానికి ప్యారలర్గా ఇంకోటి క్రియేట్ చేస్తున్నాను అన్నట్టు. సో చూడండి రైట్ సైడ్.
ఇది ఫ్లిప్ అవ్వాలి. సో ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే మనకి త్రీ ప్లేన్స్ చూపిస్తున్నాయి. సో డిఫాల్ట్గా వచ్చిన ఫ్రంట్ టాప్ రైట్ ప్లేన్స్ అయితే చూపించట్లేదు, ఎందుకంటే ఆ ప్లేన్స్ అయితే హైడ్ అయ్యి ఉన్నాయి. సో ఇప్పుడు ఈ త్రీ ప్లేన్స్ కూడా మనం షో చేద్దాం. సో అలా షో చేయాలంటే ఈ త్రీ ప్లేన్స్ మనం సెలెక్ట్ చేసుకొని సో కంట్రోల్ పట్టుకొని మనం మూడింటిని ఒకేసారి సెలెక్ట్ చేయొచ్చు. సో కంట్రోల్ హోల్డ్ చేసుకొని మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే సో ఇవన్నీ కూడా ఒకేసారి సెలెక్ట్ అయితే తర్వాత రైట్ క్లిక్ చేసినట్లయితే ఈ ఆప్షన్స్ అయితే వస్తాయి అన్నట్టు. సో ఇప్పుడు ఇక్కడ అయితే I button ఉంది కదా షో అని, సో దీని మీద క్లిక్ చేసినట్లయితే సో చూడండి ఆ ప్లేన్స్ కూడా చూపిస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ ఇంటర్సెక్ట్ అనే టూల్ మీద క్లిక్ చేసి ఇక్కడ first so create intersecting region. So కామన్గా అయితే ఇంటర్సెక్ట్ అవుతుందో ఆ ఏరియాకి ఇక్కడ ఒక పార్ట్ అయితే క్రియేట్ చేసేస్తారు. సో చూడండి top plane, right plane, plane nine, front plane, plane eleven and plane ten, the last plane. So ఇలా అన్నిటిని సెలెక్ట్ చేసాం. అన్నిటిని సెలెక్ట్ చేస్తే ఈ మొత్తం ప్లేన్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కామన్గా ఇంటర్సెక్టింగ్ జరుగుతుంది కదా, సో ఆ ఇంటర్సెక్టింగ్ ఏరియా వరకు మాత్రమే వస్తుంది అన్నట్టు. సో చూడండి ఇక్కడ ఇంటర్సెక్ట్ మీద క్లిక్ చేస్తేనే చూపిస్తుంది. సో చూశారు కదా ఇక్కడ ఇంటర్సెక్టింగ్ అనేది అవుతుంది కాబట్టి ఇక్కడ వచ్చింది. సో ఒకవేళ ఇంటర్సెక్టింగ్ అనేది జరగకపోతే ఈ పార్ట్ అయితే క్రియేట్ అవ్వదు. అలాగే ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఇక్కడ ఎక్కడ ఇంటర్సెక్టింగ్ జరుగుతుందంటే సో చూడండి ఇలా స్ట్రైట్గా వచ్చినట్లయితే ఇది ఇలాగ ఎక్స్టెండ్ అయితే ఇక్కడే కదా ఇంటర్సెక్ట్ అవుతుంది. సో అలా ఇది వచ్చేసి ఇమాజినరీలో ఇది ఇక్కడ సో ఎక్కడైతే ఇంటర్సెక్టింగ్ అనేది జరుగుతుందో సో అక్కడ వరకు ఈ పార్ట్ అయితే క్రియేట్ అవుతుంది. సో ఇప్పుడు ఇక్కడ టిక్ మార్క్ అనేది కనుక మనం క్లిక్ చేసినట్లయితే సో చూడండి ఈ పార్ట్ అయితే క్రియేట్ అయిపోయింది. సో ఈ విధంగా మనం సాలిడ్ పార్ట్స్ విత్ ప్లేన్స్తో మాత్రమే కూడా క్రియేట్ చేయొచ్చు. సో అలాగే నెక్స్ట్ వన్ మిర్రర్. చూడండి ఇక్కడ మిర్రర్ అనేది అప్లై చేయాలి అంటే ఫస్ట్ ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అంటే చూడండి ఇది ఆల్రెడీ ఒక సాలిడ్ పార్ట్ ఉంది కదా, దీని మీదే స్కెచ్ ఒక ఫీచర్ అయితే క్రియేట్ చేశాను. సో దీన్ని సాలిడ్గా మార్చేస్తాను. సో మీరు సాలిడ్గానే తీసుకోవాలని ఏం లేదు కదా, సో మీరు కావాలంటే ఫీచర్గా దీన్ని కట్ చేసి కూడా చూపించుకోవచ్చు. సో నేను ఇక్కడ సాలిడ్గా మాత్రం క్రియేట్ చేస్తున్నాను. సో క్రియేట్ చేసిన తర్వాత ఓకే, సో ఇప్పుడు మిర్రర్ టూల్ మీద అయితే క్లిక్ చేయాలి. సో ఇక్కడ ఫస్ట్ చూసినట్లయితే మిర్రర్ ఫేస్ are plane అనేది అడుగుతుంది. సో అంటే ఇక్కడ మనం రెఫరెన్స్ అయితే తీసుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఈ ప్లేన్ మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఈ ప్లేన్ కి ఈ పర్టికులర్ ఆబ్జెక్ట్స్ ఎంత డిస్టెన్స్ అయితే మెయింటైన్ చేస్తున్నాయో, ఏ యాంగిల్ అయితే మెయింటైన్ చేస్తున్నాయో అవే యాంగిల్ అదే డిస్టెన్స్ తో ఇటు సైడ్ వచ్చి క్రియేట్ అవుతాయి. సో చూడండి ప్లేన్ ఇటు సైడ్ వస్తుంది. సో ఇక్కడ నేను ఏమేమి సెలెక్ట్ చేసిన ఓన్లీ ఇది ఒక్కటే సెలెక్ట్ అయింది కాబట్టి ఇది ఒక్కటే వస్తుంది. అది కూడా ఇది ఫీచర్ కిందకి సెలెక్ట్ అయింది. సో ఇక్కడ ఫీచర్ కిందకి రాదు. సో ఇది ఎలా కావాలి మనకి, సో బాడీస్ కిందకి కావాలి. సో చూడండి బాడీ, ఈ టోటల్ బాడీ అయితే పిక్ చేసుకున్నాం, అప్లై అవుతుంది. సో అదే ఫీచర్గా తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ సాలిడ్ లేదు కదా, సో వచ్చే ఛాన్సెస్ లేవు అన్నట్టు. చూడండి క్రియేట్ అయింది. సో ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మిర్రర్ మీద అయితే క్లిక్ చేసాం. సో క్లిక్ చేసిన తర్వాత ఈసారి ఇటు సైడ్నే ప్లేన్ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇక్కడ సో ఫీచర్ కిందకైతే చూద్దాం. సో చూడండి ఇది ఫీచర్ కిందకి ఈ పార్ట్ అయితే వచ్చింది. అదేవిధంగా ఇది కూడా నేను సెలెక్ట్ చేస్తున్నాను. Okay, tick mark.
చూడండి, ఇది క్రియేట్ అవ్వట్లేదు. ఎందుకు క్రియేట్ అవ్వట్లేదు అంటే ఫీచర్స్. సో ఫీచర్స్ ఎప్పుడు కూడా డిపెండెన్స్ అన్నట్టు. సో ఈ సాలిడ్ పార్ట్స్ మీద అవి డిపెండెన్స్ అన్నట్టు. సో అందుకని ఇవి క్రియేట్ అవ్వట్లేదు అన్నట్టు. సో ఈ విధంగా మనం మిర్రర్ టూల్ని యూజ్ చేసి ఏదైనా ఫీచర్ని లేదా ఫేస్ని లేదా కంప్లీట్ బాడీని మిర్రర్ అయితే చేయొచ్చు అన్నట్టు. ఇన్ కేస్ ఇక్కడ గ్యాప్ ఉంటే గ్యాప్తోనే వస్తాయి అన్నట్టు. ఇది ఆల్రెడీ మనం ఇంతకుముందు కొన్ని టూల్స్లో అయితే చూసాం. సో ఇంతకుముందు ఇక్కడ ఈ టూల్స్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు దీన్ని ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ టాప్ ఫేస్ అయితే తీసుకొని స్కెచ్లోకి ఎంటర్ చేసి ఇక్కడ ఒక షేప్ అయితే క్రియేట్ చేశాను. క్రియేట్ చేసిన తర్వాత extrude, okay. So in case లేదా ఇంకొంచెం ఎక్స్టెన్షన్, దీనికి ఇంకేదన్నా షేప్ ఇంకొంచెం ఫీచర్స్ అయితే ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. అంటే ఇక్కడ హోల్ అనేది క్రియేట్ చేస్తున్నాను. ఓకే, ఇక్కడ కూడా మనకి మిర్రర్ అనే ఆప్షన్ అయితే ఉంది. సో ఇక్కడ కూడా మనం మిర్రర్ టూల్ని అయితే యూజ్ చేయొచ్చు. ఎలా యూజ్ చేస్తున్నాం ఇక్కడ mirror? So for construction mid point line, okay. Exact dimensions use చేసేటప్పుడు సో మల్టిపుల్ ఆబ్జెక్ట్స్ ఉన్నాయి అనేటప్పుడు ఇలాగ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ సింగిల్ సర్కిల్ కాబట్టి డైరెక్ట్ కూడా మనం డ్రా చేసేయచ్చు అన్నట్టు. బట్ ఈ మిర్రర్ టూల్ ఇక్కడ స్కెచ్లో ఎలా వర్క్ అవుతుంది, ఫీచర్స్లో ఎలా వర్క్ అవుతుంది అనేది అర్థమవుతుందని ఇప్పుడు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో చూడండి, ఎంటిటీస్ టు మిర్రర్. సో ఇది మిర్రర్ అవ్వాలి. అలాగే సో ఇక్కడ మనకి మిర్రర్ సెంటర్ లైన్ వచ్చేసి ఇది అన్నట్టు. సో కాపీగా క్రియేట్ అవ్వాలి. ఇక్కడ కాపీ అనేది కూడా మనం టిక్ చేస్తున్నాం. సో కాంటే ఒరిజినల్లో కూడా మూవ్ చేయొచ్చు ఇది అన్టిక్ చేసినట్లయితే. Okay, exit. So చూడండి, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఇది ఇటు సైడ్కి రావాలనుకోండి. సో ఇక్కడ ఈ ప్లేన్ ఉంది కదా, సో ప్లేన్ లెవెన్కి ఈ ఆబ్జెక్ట్ ఏదైతే డిస్టెన్స్ అండ్ యాంగిల్ మెయింటైన్ చేస్తున్నాయో యాజ్ it is అదే డిస్టెన్స్ అదే యాంగిల్ మెయింటైన్ చేస్తూ ఇటు సైడ్ రావాలనుకోండి, మిర్రర్ ప్లేన్ సెలెక్ట్ చేసుకొని ఈ పర్టికులర్ బాడీ మనం సెలెక్ట్ చేస్తే సరిపోతుంది. సో చూడండి, బాడీ ఓకే ఇటు సైడ్ అయితే వచ్చేస్తుంది. ఎస్, అయితే ఇలా మిర్రర్ చేసేటప్పుడు మనం ఏం చేయాలి, మిర్రర్లో ఇక్కడ మెర్జ్ ఆప్షన్ అయితే ఉంటుంది. సో దాన్ని అయితే అన్టిక్ చేయాలి, ఎందుకంటే ఇవి సపరేట్ బాడీస్గానే ఉంటాయి, ఇక్కడ ఎలాంటి ఇంటర్సెక్షన్ లేదు కాబట్టి సో మెర్జ్ ఆప్షన్ అయితే ఇక్కడ వర్క్ అవ్వదు అన్నట్టు. సో ఓకే వ్యూవర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి.